ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండారు. ఈరోజు హత్యా రాజకీయాలు లేవు, గొడ్డె గొడ్డలి వేట్లు లేవు, కత్తిపోట్లు లేవు. నీ బంధువులు కూడా ఈరోజు సంతోషంగా ఉండారు. ఇటువంటి గొడ్డలి పోట్లు కత్తిపోట్లు లేవని చెప్పి స్వయానా నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా హ్యాపీగా రాష్ట్రంలో తిరుగుతున్న పరిస్థితిని మేము కల్పించినామంటే ఈ రాష్ట్రంలో ఎంత సుపరిపాలన ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. రాయలసీమ ప్రాంతం అని చెప్తావు, రాయలసీమ బిడ్డనంటావు, కడప జిల్లా వాసిని అంటావు. ఏమి చేసావు? ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా అధికారంలో ఐదు సంవత్సరాలు ఉండి నువ్వు ఏం చేసావు అని అడుగుతా ఉండా. ఒక్క నీటిపారుదల ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసావా? ఒక్క మౌలిక వసతుల కల్పన ఒక్క ఊరికన్నా పూర్తి చేసావా? రైతుల్ని ఏనాడైనా పట్టించుకున్నావా? సంక్షేమ కార్యక్రమాలు ఏమైనా ఒక్కటన్నా స సరైన లబ్ధిదారుకి అందినాయా? ఐదు సంవత్సరాలు రాయలసీమలో ఒక్క డ్రిప్పు పరికరం, ఒక్క తుంట పరికరమన్నా నువ్వు ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతా ఉండా.